ఓం నమో నారాయణాయ, జై బద్రీనారాయణ. ఇది బద్రీనాథ్ క్షేత్రం అండి. మేము కేదార్నాథ్ తర్వాత బద్రీనాథ్ చేరుకున్నాం. బద్రీనాథ్లో కేదార్నాథ్ కంటే కూడా ఎక్కువ చలి ఉంటుంది. ఇది ఎప్పుడూ మైనస్ డిగ్రీస్లో ఉండే ప్రాంతం. మీరు ఇప్పుడు ఇక్కడంతా చూస్తుంది కూడా అలకనందా నది. బద్రీనాథ క్షేత్రం అలకనందా నది ఒడ్డున ఉంటుంది. నరనారాయణ పర్వతాల మధ్యలో బద్రీనారాయణుడు కొలువు తీరి ఉన్నారు. మహావిష్ణువు యొక్క 108 దివ్య దేశాలలో ఈ బద్రీనాథ్ క్షేత్రం ఒకటి. ఇక్కడ విష్ణుమూర్తి నారాయణుడిగా వెలిసినట్లుగా ఇక్కడ స్వామివారు ఆశ్రమంచేటప్పుడు లక్ష్మీదేవి బదిరీ రూపం అంటే రేగి చెట్టు రూపంలో ఉందని, అందుకే ఈ క్షేత్రానికి బద్రీనారాయణ అనే పేరు వచ్చిందని చెబుతారు. ఈ ఆలయాన్ని దర్శించడం, ఈ ఆలయంలోని స్వామివారిని దర్శించడం వల్ల లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం ఎల్లప్పటికీ ఉంటుంది అని చెబుతారు. ఈ ఆలయంలో లక్ష్మీనారాయణుడితో పాటు కుబేరుడు, నారదుడు, ఇలా గరుత్మంతుడు, ఇలా మనము 6 విగ్రహాలని గర్భాలయంలో దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నారాయణుడు విశ్రాంతి యోగముద్రలో ఉన్నట్టుగా దర్శనమిస్తారు. ఇక్కడ స్వామివారు సాలగ్రామ రూపంలో మనకి అన్నీ కూడా నల్లటి రాతి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆలయంలో లక్ష్మీనారాయణులు బదిరీ చెట్టు కింద బంగారు విగ్రహంలో సాలగ్రామ రూపంలో దర్శనమిచ్చే ఆలయం అని చెబుతారు. ఈ ఆలయం దర్శనం మోక్షానికి మార్గం అని చెబుతారు. ఇక్కడి నుండే పాండవులు కూడా స్వర్గారోహణకి వెళ్ళిన మార్గం ఉంటుందని, అందుకే ఇది మోక్షపురి అని చెబుతారు. అలకనంద నది ఒడ్డున బ్రహ్మకపాలం ఈ ఆలయంలో ఉంటుంది. ఈ ఆలయంలో మనకి ఏ chardham యాత్రలో ఏ ఆలయంలో లేనంత రష్ కనిపిస్తుంది. మేం వెళ్ళినప్పుడైతే బద్రీనాథ్ క్షేత్రంలో దర్శనానికి నిలబడే క్యూ లైనే హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసి వెళ్లాల్సి వచ్చింది. మీరు ఇక్కడ చూడవచ్చు ఎంత రష్ ఉండింది అంటే మేము మాటల్లో చెప్పలేనంత రష్ ఉండింది. ఈ ఆలయం కూడా 6 నెలలు మాత్రమే తెరిచి ఉంటుంది కాబట్టి ఈ ఆలయంలో చాలా రద్దీగా ఉంటుంది. ఈ ఆలయంలో పితృకార్యాలు జరిపిస్తూ ఉంటారు బ్రహ్మకపాలం దగ్గర. మీరు ఇప్పుడు చూస్తుందంతా కూడా బ్రహ్మకపాలం దగ్గర అలకనంద నది ఒడ్డున పితృకార్యాలు జరిపిస్తున్న దృశ్యం. అలకనంద నది ఒడ్డున ఉంటుంది కాబట్టి ఇక్కడ పిండ ప్రదానాలు చేసి అలకనంద నదిలో ఇవన్నీ నిమజ్జనం అనేది చేస్తూ ఉంటారు. బద్రీనాథ క్షేత్రం దర్శనం తర్వాత 3 కిలోమీటర్ల దూరంలో మనకి మానా గ్రామం ఉంటుంది. ఈ మానా గ్రామం ఇండియా యొక్క మొదటి గ్రామంగా చెప్పబడుతుంది. ఇక్కడ మనము వ్యాస గుహ, గణేష గుహ మరియు సరస్వతీ నది మరియు పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి మనం ఇక్కడ చూడవచ్చు. మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తుంది కూడా సరస్వతీ నది. ఇక్కడ భీంపూల్ అని ఉంటుంది. పాండవులు స్వర్గానికి వెళ్ళడానికి సరస్వతీ నదిని దాటవలసి వచ్చినప్పుడు భీముడు అక్కడ ఒక పెద్ద రాయి వేశాడట. దాన్నే భీంపూల్ అంటారు. పక్కనే మనకి సరస్వతీదేవి ఆలయం కూడా ఉంటుంది.
పాండవులు స్వర్గానికి వెళ్ళిన దారి అని ఇక్కడ పాండవుల యొక్క చిత్రాలను కూడా మనము చూడవచ్చు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే వసుధరా ఫాల్స్ అని ఉంటుంది. అక్కడ ఆ వాటర్ ఫాల్స్ ఉంటుంది, అది కూడా మనం దర్శించవచ్చు. ఈ యొక్క దర్శనంతో మన chardham యాత్ర అనేది ముగుస్తుంది. అందరికీ ఆ పరమేశ్వరుడు, ఆ మహావిష్ణువు అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.